వేములవాడ శ్రీ రాజ్యరాజస్వామి సన్నిధిలో వేములవాడ పట్టణంలో అభివృద్ధికి శ్రీకారం రోడ్లు విడలకు సంబంధించినటువంటిది నిన్నటి నుంచి ఈరోజు కూడా రో ఎనభై ఫీటర్ రోడ్కు సంబంధించినటువంటి పనులు ముమ్మరంగా కొనసాగే క్రమంలో గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రి సురేఖ గారు వచ్చారు జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు కొండం ప్రభాకర్ గారు సుంద్రబాబు గారు ఇటీవల మంత్రిగా ప్రభాకర్ అడ్డు లక్ష్మణ్ కుమార్తో పాటు ఎనిమిది మంది మంత్రులు రాజన్న ఆలయంలో డెబ్బై ఆరు కోట్లతో వీళ్ళ రాజన్న ఆలయ విస్తీర్ణ పనులకు నలభై ఏడు కోట్లతో వీళ్ళ పట్టణంలో ఎనభై ఫీట రోడ్డు వెడల్పు కోరకు ముప్పై ఐదు కోట్లతో అన్న సత్రానికి సంబంధించినటువంటి పనులపైన ఫౌండేషన్ స్టోన్ వేసుకొని ముందుకు పోతున్న క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాలు యాభై కోట్లు బడ్జెట్లో పెట్టుకొని రాజన్న ఆలయ అభివృద్ధికి పట్టణ అభివృద్ధికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో వంద కోట్లు బడ్జెట్లో పెట్టుకొని కలిపితే నూట యాభై కోట్లు అంటే వేరే పట్టణ అభివృద్ధి ఒక కన్ను అయితే రాజన్న ఆలయ అభివృద్ధి మరో కన్నులాగా అంటే ఆలయ అభివృద్ధి పట్టణ అభివృద్ధి రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలండి వేములవాడ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు పదిహేను వేల జనాభా రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నలభై ఆరు వేల పైచెలకు ఉంది రేష్యూ ప్రకారం పెరిగింది చూస్తే రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు సుమారు అరవై ఆరు వేల పైన వేముల పట్టణ జనాభా ఉండేటువంటి పరిస్థితులలో ప్రజల నుంచి భక్తుల నుంచి వస్తున్నటువంటి డిమాండే కానీ వినతులే కానీ ముప్పై సంవత్సరాలుగా చిరకాలంగా కోరుతున్నటువంటి రోడ్డు వెడల్పు కానీ దేవాలయం సంబంధించి విస్తీర్ణ కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ముందుకు తీసుకొని పోతున్నాం కేవలం ఫౌండేషన్ వేయడమే కాకుండా నిధులు కూడా వెచ్చించి ముందుకు పోయే కార్యక్రమం వేములో ఆలయాన్ని కూడా సుమారు నాలుగు ఎకరాల వరకు విస్తీర్ణ చేయాలని చెప్పని శృంగేరు పీఠానికి నాలుగు మార్లు వెళ్ళి వారు ఇచ్చినటువంటి సూచనలు స్థలాలతో ముందుకు పోతా ఉన్నా ఆ డెబ్బై ఆరు కోట్ల సంబంధించినటువంటి టెండర్లు పిలువడతా ఉన్నాయి ముప్పై ఐదు కోట్లతో అన్నసత్రానికి సంబంధించి ప్రతినిత్యం పదివేల మందికి ఉచిత భోజన సౌకర్యాన్ని పది నుంచి ఇంకా పద్నాలుగు పదిహేను కూడా భోజనం చేసేటువంటి అన్నసత్రం సంబంధించిన ఏర్పాట్లు కూడా మరి ముమ్మరంగా కొనసాగే క్రమంలో టెండర్లు కూడా ఫిలపడతా ఉన్నాయి భవిష్యత్తులో కూడా వేముల రాజన్న ఆలయం అభివృద్ధి పత్రాలు కోసం మరికొన్ని నిధులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విడుదల చేసుకొని ఇక్కడ వేముల రాజన్న ఆలయానికి పక్కన ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర నుంచి వచ్చేటువంటి భక్తులకు శీఘ్రమైనటువంటి దర్శనము మేలైనటువంటి దర్శనము ఓ ఆధ్యాత్మిక భావన భక్తి భావనను గుర్తుపడేలా నాలుగు ఎకరాల పై చిలుకులు ఆలయ విస్తీర్ణ చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం